హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే సేవింగ్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. మనము ఇంట్లో ప్రతిరోజు కూడా ఒక ముంతలోనో లేదంటే ఒక బాక్స్లోనో స్టీల్ బాక్స్లోనో ఎంతో కొంత రోజు మిగిలిందైతే మనం సేవింగ్స్ అయితే చేసుకోవాలండి. మనము ఇంట్లో సరుకులు అవన్నీ తెచ్చిపెట్టుకున్న కూరగాయలు అవన్నీ ఒకేసారి తెచ్చుకొని పెట్టుకున్నా సరే రోజు మనకి ఎంతో కొంత ఓ రోజు 100 రూపాయలు లేకపోతే 50 రూపాయలు 150 రూపాయలు అలాగా ఖర్చు అన్నది అవుతుంది. అలాగా మనము రోజుకు ఇంత అని ఖర్చు పెట్టుకోవాలి అని చెప్పి పక్కన అయితే పెట్టుకుంటాం కదా. ఈ రోజు 100 రూపాయలు ఖర్చు అని చెప్పి మనం పక్కన పెట్టుకున్నట్టయితే ఆ 100 రూపాయల్లో మనము ఖర్చు పెట్టగా మిగిలింది ఆ రోజు మనము ఆ ముంతలో కానీ స్టీల్ బాక్స్లో కానీ వేయడానికైతే ప్రయత్నించాలి. అలాగా వేసినవి ఒక సంవత్సరం వరకు 2 సంవత్సరాల వరకు అయితే ముట్టుకోకుండా వదిలేస్తే మనకి కొద్దిగా అమౌంట్ అన్నది కనిపిస్తుంది. అయితే ఈ సేవింగ్స్ అయితే మనము వారానికి 5 రోజులు అయితే చేసుకోవాలండి. 5 రోజులు అలా సేవింగ్స్ చేసుకొని మనము 1,06,000 రూపాయలు చేసుకోవచ్చు. అది ఎలాగా అన్నది అయితే చూద్దాము. వారాన్ని నెలని 4 భాగాలుగా చేసుకొని ఆ 4 భాగాల్లో మనం సేవింగ్స్ చేసుకుందామండి. 4 భాగాల్లో ఫస్ట్ భాగం మనము ఫస్ట్ రోజు 200 రూపాయలు అయితే వేసుకుందాం. తర్వాత 100 రూపాయలు, మూడో రోజు 50 రూపాయలు, నాలుగో రోజు 20, ఐదో రోజు 20, ఇట్లాగే మొత్తం 4 వారాలు కూడా అలాగే సేవింగ్స్ అయితే చేసుకుందాం ఈ నెలంతా కూడా. ఇలా వారంలో సేవింగ్ చేసుకుంది మనం చూసుకున్నట్టయితే 390 రూపాయలు అయితే అయ్యిద్ది. అట్లాగా మనం 4 వారాలు కూడా ఈ విధంగానే పొదుపు చేసుకున్నట్లయితే కనుక మనకి 1560 రూపాయలు అయితే అవుతుంది. ఈ 1560 ఈ సంవత్సరం పాటు మనం సేవింగ్ చేసుకున్నట్టయితే ఈ విధంగానే మనకి 18,760 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనం 5 ఇయర్స్ కనుక కంటిన్యూగా ఇదే విధంగా సేవింగ్స్ చేసుకున్నట్లయితే కనుక మనకి 90,000 రూపాయలు అయితే అవుతుంది. కానీ మనం ఏంటంటే 1,06,000 అనుకున్నాం. ఎలా చేయొచ్చు అంటే ఆ 1,06,000 మనము 1500, మనం నెలకి 1560 రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకుంటున్నాం. అలాగా నెల నెల 1500 రూపాయలు మనం పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కనుక కట్టుకున్నట్లయితే కనుక మనకి ఏమవుతుందంటే 5 ఇయర్స్ తర్వాత 1,06,487 రూపాయలు వస్తాయి. కానీ మనం కట్టిన అమౌంట్ అయితే 90,000 రూపాయలే. అక్కడ మనం ఈ 5 ఇయర్స్లో ఎంత బెనిఫిట్ పొందామంటే 16,487 రూపాయలు మనకైతే ఈ ఆర్డీ కట్టడం వల్ల ప్రాఫిట్ అయితే వచ్చింది. ఇవి చిన్న చిన్నగా 20 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు కాబట్టి చిన్న చిన్న అమౌంట్సే కాబట్టి మనము లేడీస్ చేయడానికి అయితే ట్రై చేయాలి మ్యాక్సిమము. ఎందుకంటే మనకి కిచెన్లోకి రోజుకి ఇంతని ఖర్చు కానీ పక్కన పెట్టుకుంటాం కదా, ఆ అమౌంట్లో సేవింగ్ చేయడానికి అయితే ట్రై చేస్తే మనకి అమౌంట్ అనేది కొద్దిగా ఎక్కువ కనిపిస్తుంది. మన హస్బెండ్ ఇచ్చిన డబ్బుల్లోంచి కొద్దిగా కొద్దిగా సేవింగ్ చేయాలి లేడీసే అని అనుకున్నప్పుడు, మనం ఇంత 4 వారాలు ఒకేసారి చేయలేము అనుకుంటే మనమైతే చక్కగా 2 వారాలు, మనం 4 వారాలు చేయకుండా 2 వారాలే మనకు కుదిరినప్పుడల్లా, అంటే 20 రూపాయలు మనం ఆ నెలంతలో 4 సార్లు వేసుకోవడం, 100 రూపాయలు ఆ నెల మొత్తంలో ఒక 2 సార్లు వేసుకోవడం, అట్లాగా మనం చేసుకున్నట్టయితే కనుక అప్పుడు మనము ఎంతంటే మనం ఆ నెలంతా కూడా 780 రూపాయలు సేవింగ్ చేయాలి అని టార్గెట్ అవుతుంది. అలాగా మనం ఒక 5 సంవత్సరాలు కూడా అలాగే సేవింగ్ చేసుకుంటే మనము దగ్గర దగ్గర 50,000 రూపాయలు అయితే పొదుపు చేసుకోవచ్చు. నా మాట అయితే ఒకటేనండి, మనము ఏదైనా రోజులో ఏదైనా మర్చిపోవచ్చు, కానీ ఆ రోజులో మనము ఎంతో కొంత సేవింగ్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. ఇదండి, వారానికి ఒక 5 రోజులు మనము సేవింగ్స్ చేసుకొని ఆ సేవింగ్స్ని 1,06,000 రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నది నా ప్లాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.